హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నవంబర్ 2 నుంచి 8 వరకు మిథున రాశి వారికి ఈ వారం సంభాషణలు, మాటతీరు కొత్త అవకాశాలను తెస్తాయి. ప్రేమ, కెరీర్ రంగాల్లో ఇది చాలా కీలకం. చిన్నపాటి ఆర్థిక నిర్ణయాలు, ఆరోగ్యంపై శ్రద్ధ వహించి జాగ్రత్తగా ముందుకు సాగాలని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. నవంబర్ 2 నుంచి 8 వరకు ఈ వారం మిథున రాశి వారికి సంభాషణల ద్వారా కొత్త అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా ప్రేమ, కెరీర్ రంగాల్లో మాటతీరు కీలక పాత్ర పోషిస్తుంది. ఆర్థికపరమైన చిన్నపాటి నిర్ణయాలపై దృష్టి పెట్టడం అవసరం. చురుకుగా ఉంటూనే తగినంత విశ్రాంతి తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. రాశి చక్రంలో మూడవ రాశి అయిన మిథున రాశి వారికి ఈ వారం సంభాషణలు కొత్త అవకాశాలను తెస్తాయి. ఉపయుక్తమైన సంబంధాలను ఏర్పరచుకోవడానికి మీరు స్పష్టంగా మాట్లాడటం, అలాగే శ్రద్ధగా వినడం చాలా ముఖ్యం. మీ సాంఘిక సమయాన్ని పనులపై కేంద్రీకరించి వాటిని పూర్తి చేయడంతో సమతుల్యం చేసుకోవాలి. ఈ వారం చిన్నపాటి ఆర్థిక నిర్ణయాలపై దృష్టి పెట్టడం అవసరం. ఉత్సాహంగా ఉండటానికి, చిన్న చిన్న విజయాలను ఆస్వాదించడానికి మీ నిద్ర, వ్యాయామ దినచర్యను క్రమం తప్పకుండా పాటించండి. కేవలం భావోద్వేగాల ఆధారంగా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. అనుబంధం సహజంగా పెరిగేలా చూడండి. ఒత్తిడిని తగ్గించుకోవడానికి, మీ శ్రద్ధను చూపించడానికి కాస్త హాస్యం జోడించండి. రోజువారీ క్షణాలను ఆనందించండి. మిథున రాశి జాతకులకు ఒకేసారి అనేక ప్రాజెక్టులలో అతిగా చిక్కుకోకుండా ఉండాలి. స్పష్టమైన ఫలితాలను ఇచ్చే పనులకే ప్రాధాన్యత ఇవ్వండి. కాలపరిమితులను స్పష్టంగా నిర్ణయించుకోండి. ఏదైనా చిన్నపాటి కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవడం ఈ సమయంలో లాభదాయకంగా ఉంటుంది. సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించండి. వారికి సహాయం అందించండి. మద్దతు తీసుకోవడం ద్వారా ముందుకు సాగడానికి సులభమైన మార్గాలు తెలుస్తాయి. ప్రతిరోజు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఏదైనా చెల్లింపు లేదా ఒప్పందానికి సంబంధించిన ప్రతిపాదన అందితే షరతులు చదవండి. అవసరమైన ప్రశ్నలు అడగండి. ఫ్రీలాన్స్ పని లేదా ట్యూషన్ వంటి ఆదాయాన్ని పెంచే చిన్న మార్గాలను ఆలోచించండి. అదనపు ఆదాయంలో కొంత భాగాన్ని పొదుపు చేయండి. భాగస్వామ్య ధనం గురించి స్పష్టమైన సంభాషణ అపార్థాలను నిరోధిస్తుంది. చర్చల్లో నిజాయితీగా, ఆచరణాత్మకంగా ఉండండి. భవిష్యత్తు అవసరాల కోసం జాగ్రత్తగా ప్రణాళిక వేసుకోండి. మీ ఆలోచనలను శాంతపరచుకోవడానికి వ్యాయామం చేయండి. రాత్రిపూట ఎక్కువసేపు స్క్రీన్ సమయాన్ని నివారించండి. సాయంత్రం వేళల్లో తేలికపాటి దినచర్యను అనుసరించండి. వైదిక జ్యోతిష్యం, వాస్తు నిపుణులు మొత్తంగా మిథున రాశి వారు ఈ వారం తమ సంభాషణలను సమర్థవంతంగా ఉపయోగించుకుని ఆర్థిక, ఆరోగ్య విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సానుకూల దృక్పథంతో వ్యవహరిస్తూ విజయాలను సాధించాలని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.